dsc అభ్యర్థులకు స్వాగతం. ఒక నెల క్రిందట మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ సంఖ్య ఇది.
ఉద్యోగ సాధనలో నేను పడినటువంటి ఇబ్బందులు మీరెవరూ కూడా పడకూడదనే ఉద్దేశంతో డిఎస్సికి సంబంధించినటువంటి గైడెన్స్ వీడియోలను నైట్ 1 గంట వరకు కష్టపడి చేస్తున్నందుకు మీరందరూ నాకు ఇచ్చిన బహుమానమే ఈ 23,000 మంది సబ్స్క్రైబర్లు. డిఎస్సికి సంబంధించి వీడియోలు చేస్తున్న ఏ యూట్యూబ్ ఛానల్కు ఇంత ఒక నెలలో ఇంతమంది సబ్స్క్రైబర్లు ఎవరికీ రాలేదు. కాబట్టి ఇంత ఘన విజయాన్ని అందించిన మీ అందరికీ నా ధన్యవాదాలు. నేను ఇలాగే మీకోసం కష్టపడుతూ డిఎస్సికి సంబంధించినటువంటి గైడెన్స్ మీకు ఎల్లవేళలా అందిస్తాను.
కాబట్టి ఎప్పటిలాగానే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తూ
ఇంకా వీడియోలోకి వస్తే, చాలామంది తెలిసిన బిట్నే తప్పు పెడుతున్నాము, మీకు తెలిసిన ఏమైనా ట్రిక్స్ ఉంటే చెప్పండి సార్ అంటున్నారు. కాబట్టి నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నేను ఉపయోగించిన మెలకువలను మీకుతో ఇప్పుడు కొన్ని పంచుకుంటాను. ఇవి ఉపయోగించి మీరు తెలిసిన బిట్ను తప్పు పెట్టకుండా విజయం సాధిస్తారని, ఈ ట్రిక్స్ మీకు ఉపయోగపడతాయని, ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మొదటి ట్రిక్ని ఇప్పుడు చూద్దాం.
మొదటి ట్రిక్ వచ్చేసి టెక్స్ట్ బుక్ కంటెంట్ని మనం బిట్స్ లాగా చదవకండి, కాన్సెప్ట్ని అర్థం చేసుకోండి. కాన్సెప్ట్ని అర్థం చేసుకొని మీరు పిల్లలకి చెప్పే విధంగా ప్రిపేర్ అవ్వండి. మీరు ప్రిపేర్ అవుతే, అలా ప్రిపేర్ అవుతే మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఆడు ఏ విధంగా ఏ అప్లికేషన్ మెథడ్లో అడిగినా సరే మీరు దానికి ఆన్సర్ చేయగలరు. దీనివల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే, మీరు కంటెంట్ని రివిజన్ చేసేటప్పుడు మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు కాబట్టి మీకు త్వరగా అయిపోద్ది. ఈ మెథడ్లో కనుక మీరు ప్రిపేర్ అయితే మీ రివిజన్ అనేది త్వరగా అవుతుందన్నమాట. రెండవ ట్రిక్ వచ్చేసి కొన్ని కన్ఫ్యూజ్ చేసే అంశాలు ఉంటాయి. For example, ascending order, descending order. కొంతమందికి అసెండింగ్ ఆర్డర్ అంటే స్మాల్ టు బిగ్గా, బిగ్ టు స్మాలా అనేది డౌట్, అసెండింగ్ ఆర్డర్కి డిసెండింగ్ ఆర్డర్కి. ఇలాంటి వాటికి మనం కొండ గుర్తులు అంటే అసెండింగ్ అంటే ఎక్కటం, డిసెండింగ్ అంటే దిగటం, ఎక్కటం అంటే చిన్న నుంచి పెద్దకి, దిగటం అంటే పెద్ద నుంచి చిన్నకి. ఈ విధంగా కొండ గుర్తులు పెట్టుకోవడం ద్వారా మనకి సబ్జెక్ట్ని మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. అలాగే వాడు నువ్వు ఏ విధంగా ఆన్సర్ పెట్టావని చూడడు, బిట్టికి నువ్వు ఆన్సర్ పెట్టావా లేదా అని చూస్తాడు. కాబట్టి ఈ ట్రిక్ను ఉపయోగించి మీకు కన్ఫ్యూజ్ చేసే వాటికి కొండ గుర్తులు పెట్టుకోండి.
మూడవ ట్రిక్ వచ్చేసి ప్రాక్టీస్ టెస్ట్స్ రాయండి. ప్రాక్టీస్ టెస్ట్స్ మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ టెస్టులు రాస్తారో అప్పుడు మీకు మీలో ఉన్నటువంటి మీరు ఎక్కడ బిట్లు ఆన్సర్ చేయలేకపోతున్నారు, ఏ ఏ టాపిక్లో మీరు వీక్గా ఉన్నారో అప్పుడు మీకు అర్థమవుతుంది. దానికి ఎక్కువగా టైంను కేటాయించడానికి మనకి సమయం దొరుకుతుంది. అలాగే మీరు ఏ విషయం పట్ల కన్ఫ్యూజ్ అవుతున్నారో ఎగ్జామ్కు ముందే మనకు తెలియడం ద్వారా మనం జాగ్రత్త పడవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రాక్టీస్ టెస్ట్స్ అనేవి రాయటం అనేది ఇంపార్టెంట్. ఇదే మనకి మనలో లోపాలని సవరించుకోవడానికి, తెలియజేయడానికి ఇదే ఉపయోగపడుతుంది. బిట్ కన్ఫ్యూజ్ అవ్వకుండా మనము ఎగ్జామ్లో కూడా చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటంటే ఇదే మెయిన్, బిట్ను పూర్తిగా చదవాలి. మనకు తెలిసిన బిట్ అయినా కూడా దాన్ని పూర్తిగా చదివిన తర్వాతే మనం ఆన్సర్ చేయాలి. నాకు తెలుసు కదా అని మనం ఓవర్లుక్లో పెడితే అది తప్పైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, క్రింది వాటిలో నామవాచకాలకు సంబంధించినది అని ఇచ్చాడు అని చదివామనుకోండి, యాక్చువల్గా అక్కడ ఉంటుంది సంబంధించనిది. సంబంధించినది చనిదానికి ఒకే ఒక పొల్లు అనేది డిఫరెన్స్, కింద ఆన్సర్ మారిపోతూ ఉంటుంది. కాబట్టి మీకు ఎంత మ్యాటర్ తెలిసినా కానీ బిట్ అనేది మీరు జాగ్రత్తగా చదవాలి. ఇలా జాగ్రత్తగా చదివినప్పుడు మాత్రమే మీరు ఆన్సర్ చేసి రైట్ ఆన్సర్ పొందగలుగుతారు.